RBI కీలక రివ్యూ మీటింగ్. సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్రవ్య విధాన కమిటీ సమావేశం అయితే మనకి ఫిబ్రవరి 6న జరగబోతుంది. మధ్యంతర బడ్జెట్ ముగిసిన వెంటనే ఈ మీటింగ్ జరుగుతుంది. ఇందులో RBI ఏం నిర్ణయం తీసుకుంటుంది, ప్రతి నెల తాము చెల్లిస్తున్న లోన్ ఈఎంఐలపై ఏమైనా తగ్గుతాయా అని దేశవ్యాప్తంగా చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. RBI గవర్నర్ నేతృత్వంలో ద్రవ్య విధాన కమిటీ సమావేశం ఫిబ్రవరి 6న ప్రారంభం కానుంది. 3 రోజుల పాటు ఈ మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఈ 3 రోజులకు సంబంధించి RBI తీసుకునే దాని మీదే ఇక్కడ ఈఎంఐలు తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. తగ్గింపు అప్పుడే రానున్న ఆర్థిక సంవత్సరంలో మొదటి రెపో రేటు తగ్గింపు వచ్చే జూన్లో ఉండవచ్చని RBI రీసెర్చ్ నివేదిక అయితే అంచనా వేసింది. గత ఏడాది ఫిబ్రవరిలో RBI చివరిసారిగా రెపో రేటును మార్చి వడ్డీ రేటును 0.20% పెంచింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 5 సమావేశాలు జరిగిన రెపో రేట్లో ఎలాంటి మార్పులు అయితే కనిపించలేదు. మ్యాక్సిమం ఈసారి కూడా అవకాశాలు అయితే ఉండే అవకాశాలు లేవు. కానీ జూన్లో మాత్రం ఈఎంఐలు ఎవరైతే ఈఎంఐలు కడతారో వారి ఈఎంఐలు అయితే తగ్గే అవకాశం అయితే ఉందని RBI అయితే తెలియజేస్తుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.